Welcome to S double nine. ఈరోజు మెదక్ జిల్లా S P Shri D Uday Kumar Reddy I P S గారి ఆదేశానుసారం మెదక్ పట్టణ మరియు మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్ల పరిధి అవుసునుపల్లి వద్ద మెదక్ డిఎస్పి శ్రీ ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో మెదక్ పట్టణ C I Shri Nagaraju, Medak rural S I Shri Murali మరియు హవేలీ ఘన్పూర్ ఎస్ఐ శ్రీ సత్యనారాయణ సిబ్బంది మొత్తం నలభై ఐదు మంది పోలీస్ అధికారులతో ఆకస్మికంగా కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాంలో భాగంగా తనిఖీలు నిర్వహించి సోదాలు నిర్వహించారని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ గారు మాట్లాడుతూ, మీ కాలనీలో ఎవరైనా కొత్తవారు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే డయల్ వన్ డబల్ జీరోకి కానీ సంబంధిత పోలీస్ అధికారులకు ఫోన్ చేసిన వెంటనే చర్యలు చేపడతామని తెలియజేశారు.
ఫోన్లు గిట్ట ఎవరైనా ఫోన్ ఎత్తే తర్వాత మాట్లాడుకోండి.
రమ్మని అందరినీ.
ఏ అందరు రావాలి.
రండి రండి. వేరు వేరు ఊళ్ళ నుండి వచ్చిండ్రు. కొంతమంది సిరిసిల్ల అన్నారు, కొంతమంది వేములవాడ అన్నారు, కొంతమంది గన్పూర్ అన్నారు, ఇంకా వేరే వాళ్ళు అగ్రహారం అని చెప్పారు, ఉప్పలు, జమ్మికుంట దగ్గర ఉప్పలు అన్నారు.
ఉప్పల్ ఉప్పల్ సార్, ఉప్పల్ హుజురాబాద్ దగ్గర ఉప్పల్
దగ్గరండి అమ్మా, ఏం మాట్లాడకు, వాళ్ళు మాట్లాడేది దగ్గరండి.
ఇక్కడ మీరు ఏం పనికి వచ్చారు?
సార్. కొంచెం పంచాంగాలు చూసుకుంటాం, ఉంగరాలు అమ్ముకుంటాం.
మీరు పంచాంగాలు చూసుకుంటారా, లేకపోతే వే కుర్చీలు అమ్ముకుంటారా, జాతకం చెప్తారా, చూసుకుంటున్నారు. మంచిగా బతికి ఇబ్బంది లేదు. కానీ మీలో ఒక్కరు కూడా ఏదన్నా అంటే కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్నారనుకో, అందరు జైలుకు పోతారు. అర్థమైందా? ఎవ్వరు కూడా బయటకు పోయినప్పుడు టౌన్లో కానీ, మీకు ఇప్పుడు ఇక్కడ చెక్ చేస్తున్నాం కానీ టౌన్లో కూడా అబ్జర్వేషన్ ఉంటుంది. మా మఫ్టీలు ఉంటారు, పోలీసులు చెక్ చేస్తారు. మీ దానిలో ఉన్న ఈ కుటుంబాలలో కూడా ఏదైనా చిన్న దొంగతనంలో కానీ వేరే ఏదైనా కేసులలో ఉంటే ఎవరిని ఉండనివ్వరు, అందరు కేసు పెడతాం మనం. అది చూసుకోవాలి. మీ పిల్లలు కానీ మీ వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు బయట కూడా మీరు ఇళ్ళకు ఏదైనా చేసుడు అట్లాంటిది ఏ చిన్న కేసు వచ్చినా చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా అందరూ పోతారు. అందరు కలిసి ఉంటారు కాబట్టి అయితే జాగ్రత్తగా ఉండాలి. ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కూడా ఎవరు కూడా అట్లాంటి ప్రతి ఏదైనా ఇన్వాల్వ్ అయితే అందరు పోయినట్టే పక్కా జైలుకు పంపిస్తారు. అర్థమైందా? ఇప్పుడైతే చెక్ చేసినాం కానీ టౌన్లో కూడా ఉంటుంది మీ మీద అబ్జర్వేషన్ చూస్తాం. మీరు ఎవరు.